ఈ విధమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును తీర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారో ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవల్లో మీకు అందరికీ అంకితమయ్యారు మీకు సేవ చేస్తామని ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముటువీద చెరువులమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్కి పంపమని ఆయన రకంగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వమని ప్రార్థిస్తున్నాం ఈ విధే రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్ సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు ఏ విధంగా అక్కుని తీర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు మీకు సేవ చేస్తానని ఆయన చనిపోయారు ఈ రోజు ఆయన విడుదల విద్య షెడ్యూల్ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్కి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకిమని మిమ్మల్ందరినీ ప్రార్థిస్తున్నాను ఈ మీ మనం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నభావం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును తీర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారో ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవల్లో మీకు అందరికీ అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తామని ఆయన చనిపోయారు ఈరోజు ఆయన విధువిడ చర్యల మా పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్ కి పంపమని ఆయన రాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని ప్రార్థిస్తున్నా ఈ విధామ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును తీర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారో ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవ మీకందరికీ అంకితమయ్యారు మీకు సేవ చేస్తారని ఆయన చనిపోయారు ఈ రోజు ఆయన విధు విడ్డ చర్యలు అమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్కి పంపమని ఆయన రాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకిమని వీళ్ళందరినీ ప్రార్థిస్తున్నా ఈ విజయం మనం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నభం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు ఏ విధంగా అక్కుని చేర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారో ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో అందరికీ ఎక్కి అంకితమయ్యారు మీకు సేవ చేస్తానని ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ఆయన ముద్దువిధ షెడ్యూలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయన మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాం